అస్మద్గురుభ్యో నమః. సృష్టి రచనలో దుర్గమ్మకు వివిధ నామాలు భవానీ, మాత, జగన్మాత, జగజ్జనని ఇలాంటి పేర్లు చెప్పడానికి కారణము పురాణాలు, భగవద్గీత మరియు వేదాల్లో ప్రమాణం చూస్తున్నప్పుడు మనకు భ్రమ అనేది ఉత్పన్నం కాదు. భగవద్గీత అధ్యాయం 14 శ్లోకము 3-4లో పరబ్రహ్మ కాల్బ్రహ్మ అంటున్నాడు ఏమంటే, ప్రకృతి అయితే గర్భధారణ చేయు అన్ని జీవుల తల్లి, నేను ఆమె గర్భంలో బీజమును స్థాపితం చేయు తండ్రిని. అలాగే శ్లోకం 4లో చెప్పినారు ఏమని, ఈ ప్రకృతి ద్వారా ఉత్పన్నమైన మూడు గుణములు జీవాత్మను కర్మల బంధనాల్లో బంధిస్తాయి అని. ఆ ప్రకారంగానే ప్రకృతి ద్వారా ఏర్పడిన మూడు గుణాలు సత్వ, రజో, తమో గుణాలు మానవునిలో ఏర్పడడం వలన దుర్గాదేవి మరియు మూడు గుణములు ముగ్గురు దేవతలు అనగా రజోగుణం బ్రహ్మ, సత్వగుణం విష్ణువు మరియు తమోగుణం శివుడు. వీళ్ళు ముగ్గురు ద్వారానే మనం అందరూ ఆ గుణాలను అనుభవిస్తూ ఈ భూలోకంలో జీవిస్తూ ఉన్నాము. ఇక విష్ణువు తన తండ్రి బ్రహ్మ ప్రాప్తి కోసము చేయు ప్రస్థానం మరియు మాత యొక్క ఆశీర్వాదం పొందడం. చూడండి, బ్రహ్మ మొదట త్రిగుణాలలో రజోగుణ సంపన్నుడైన బ్రహ్మ తన తండ్రి బ్రహ్మ గురించి, కాల్ బ్రహ్మ గురించి తెలుసుకోవాలని ప్రయత్నం చేశాడు, విఫలమయ్యాడు. ఉత్పత్తి చేయడానికి వాళ్ళ తండ్రి ద్వారా పిలిపించబడ్డాడు వాళ్ళ అమ్మ చేత. ఇక్కడేమో రెండవసారి విష్ణువు ప్రయత్నం చేస్తున్నాడు తన తండ్రి గురించి తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తుంటే అప్పుడు వాళ్ళ తల్లి అయిన దుర్గమ్మ అతనికి ఆశీర్వాదం చేసింది. ఆ విషయము తెలుసుకుందాం. ఆ తర్వాత ప్రకృతి విష్ణువుని అంటుంది, కుమారా, నీవు కూడా నీ తండ్రి జాడను. అప్పుడు విష్ణువు తన తండ్రిని వెతుకుతూ వెతుకుతూ, నువ్వు కూడా తెలుసుకోవాలి అనుకుంటున్నావా మీ తండ్రి యొక్క జాడను, ఎక్కడ ఉన్నారు ఏమి అని అడిగింది. అవును అన్నాడు విష్ణువు. అయితే వెళ్ళు అని చెప్పింది. వెతుకుతూ వెతుకుతూ పాతాళ లోకంలోకి వెళ్ళాడు విష్ణువు. అక్కడ శేషనాగము ఉండింది. విష్ణువు తన హద్దుల్లోకి ప్రవేశించడం చూసి క్రోధితుడై విషంను చింపుతుంది శేషనాగం. దాని విష ప్రభావంతో విష్ణువు గారి రంగు నీలంగా మారుతుంది. ఎలా అయితే మనం పెయింట్ వేస్తే రంగు మారుతుందో అలాగా మహావిష్ణువుకి అది వరకు మామూలు రంగు ఉండింది. ఎప్పుడైతే పాతాళ లోకంలోకి వెళ్ళి శేషనాగుని వెళ్ళి శేషనాగు కనిపిస్తాడో, శేషనాగు తన లోకంలోకి విష్ణువు వచ్చాడని కోపంతో అతనికి తన నోటిలో ఉన్న విషాన్ని చిమ్ముతుంది. అది అతని శరీరం అంతా పాకి శరీరం అంతా నీలం రంగులోకి మారుతుంది. అప్పుడు విష్ణువు ఈ నాగుకు నా యొక్క గొప్పదనం ఏమిటో చూపించాలి అని మనసులో అనుకున్నాడు. అప్పుడు జ్యోతి నిరంజను చూస్తాడు. ఇక విష్ణువును శాంతపరచాలి అని ఆకాశవాణి చేస్తాడు. విష్ణువు, నీవు నీ మాతా దగ్గరికి వెళ్ళు మరియు సత్యం చెప్పు. ఏ కష్టమైతే శేషనాగు వలన కలిగిందో దాని ప్రతిశోధం ద్వాపరయుగంలో తీసుకో. ద్వాపరయుగంలో మీరు కృష్ణావతారం ధరిస్తారు మరియు కాళింది పేరుగల నాగు శేషనాగు యొక్క అవతారం అవుతుంది అని వాళ్ళ తండ్రి అయిన జ్యోతి నిరంజను మాటల ద్వారా అతనికి చెప్తాడు. ఇప్పుడు ఇక్కడ ఉండొద్దు, నువ్వు వెంటనే మీ అమ్మ దగ్గరికి వెళ్ళిపో, దుర్గమ్మ దగ్గరికి. ఇక్కడ ఉన్నావంటే నీకు అపాయము. ఇతడు చేసిన చెడుకి ప్రతిఫలంగా మరలా నీవు ద్వాపరయుగంలో కృష్ణుడుగా జన్మించి కాళింది మడుగులో ఉన్న కాళీయుని పైన నీ యొక్క ప్రతాపాన్ని చూపించు, అప్పుడు ప్రతీకారము చెల్లు అవుతుంది అని కాల్పురుషు జ్యోతి నిరంజను తన సత్వగుణ ప్రధానుడైన విష్ణువుకి నచ్చజెప్పి పంపిస్తాడు. మరి యొక్క సంచికలో మరికొన్ని విశేషాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.